Hi hello welcome to Maguva channel. ఉత్తర కొరియా వారసురాలిగా కిమ్ జుయే పదమూడు ఏళ్లకే దేశ పగ్గాలు, ముహూర్తం ఫిక్స్. ఉత్తర కొరియా రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. ఆ దేశ అధ్యక్షుడు కిమ్ కిమ్ జాంగ్ ఉన్ తన వారసురాలుగా కుమార్తె కిమ్ జుయేను దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తుంది. గతంలో ఆమె వారసత్వ శిక్షణలో ఉన్నారని భావించగా ఇప్పుడు ఆ దశను దాటి వారసురాలుగా నియమితులయ్యే స్థాయికి చేరుకున్నారని దక్షిణ కొరియా జాతీయ నిఘా సంస్థ అంచనా వేసింది. ఈ మేరకు దక్షిణ కొరియా చట్టసభ సభలకు ఎన్ఐఎస్ రహస్య నివేదిక సమర్పించింది. ఎన్ఐఎస్ నివేదిక ప్రకారం కిమ్ జుయే కేవలం బహిరంగ కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా కొన్ని ప్రభుత్వ విధానాలపై తన అభిప్రాయాలను కూడా వ్యక్తపరుస్తున్నారు. ఇటీవల జరిగిన కీలక సైనిక కార్యకలాపాలు, ప్రభుత్వ సమావేశాల్లో ఆమెకు తండ్రి కిమ్ జోంగ్ ఉన్ తర్వాత అత్యంత ఉన్నత స్థాయి ప్రోటోకాల్ లభించడాన్ని బట్టి ఆమె హోదా పెరిగినట్లు స్పష్టమవుతుందని ఎన్ఐఎస్ విశ్లేషించింది. సుమారు పదమూడేళ్ల వయసున్న జూయే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో తొలిసారిగా ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి ప్రయోగం వద్ద ప్రపంచానికి కనిపించారు. ఈ నెల చివర్లో జరగనున్న వర్క్స్ పార్టీ తొమ్మిదవ కాంగ్రెస్ సమావేశంలో కిమ్ జుయే అధికారికంగా ఏదైనా పదవి లేదా బిరుదు ప్రకటించే అవకాశం ఉందని అంతర్జాతీయ పరిశీలకులు భావిస్తున్నారు. అదే జరిగితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో దేశం ఏర్పడిన నాటి నుంచి పురుషులకే పరిమితమైన కిమ్ కుటుంబ పాలనకు తెరపడి తొలిసారి ఒక మహిళ పగ్గాలు చేపట్టేందుకు మార్గం ఏర్పడినట్లు అవుతుంది. అయితే ఈ విషయంపై ఉత్తర కొరియా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు.